హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ముందుగానే చెప్తున్నాను ఫ్రెండ్స్, చిన్నపిల్లలు మాత్రం ఈ వీడియో ఒకటి మాత్రం చిన్నపిల్లలు చూడమాకండి. ఎందుకంటే దీంట్లో బూతులే ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా బూతులే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎవ్వరి జోలికి నేను వెళ్ళటల్లా, నా పని ఏందో నేను చేసుకుంటున్నా. వీడియోలు తీస్తే తప్పేం లేదు కదా ఫ్రెండ్స్. ఏంటక్క ఇట్లా తిడుతున్నావని ఎవరు మీరు మిమ్మల్ని అయితే కాదు ఫ్రెండ్స్, నా వీడియో చూసే వాళ్ళని ఎవరిని కాదు, బయట వాళ్ళనే కాదు, ఒక బేవర్సమ్ముండు గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నాకు ముందు నేను చెప్తానండి, మొగుడు పక్కలేయటం ఏ లంజా కూడా ఆ పని చేయదు కదా, ఎవరు చేయరు ఆ పని. ఇక మొగుడు పిల్లలు ఏంటంటే, నువ్వు ఒకటి దగ్గరికి వెళ్ళి కొనుక్కోనిరా, సంపాదించుకొచ్చి నాకు ఇవ్వు, నువ్వు ఇంకో దాని దగ్గరికి వెళ్ళి దాన్ని మోసం చేసి సంపాదించుకొచ్చి నాకు ఇయ్యని మొగుడు పిల్లలు ఇద్దరు మాట్లాడుకొని చేసే లంజవ్వారాలు నాకైతే ఆ విషయాలు తెలియదు. అర్థమైందా? నా భర్త నాతోటే హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటాను నేను. ఏ స్త్రీ అయినా, ఏ ఆడకూతురు కడుపుకి అన్నం తినే ఏ ఆడకూతురైనా అదే కోరుకుంటుంది. భర్త కూడా అంతే ఫ్రెండ్స్, నా భార్య ఎవరితో తప్పు చేయకూడదు, నాతోటే ఉండాలని కోరుకునే భర్తలు కూడా ఉన్నారు, లేరని నేను చెప్పట్లేదు. కానీ ఒక లంజ నేను వీడియోలు తీసుకుంటే దానికి ఎందుకు ఫ్రెండ్, అసలు దానికి ఎందుకు, ఆ లంజ దానికి ఎందుకు సుజాత వీడియోలు తీస్తుందని చెప్పేసి అని అందరికీ పంపిస్తుంది. పంపించుకో, నాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నేను ఒకటే చెప్తున్నా, సుజాత వీడియోలు తీస్తుంది అని చెప్పి నువ్వు అందరికి పంపిస్తే నేను ఇంత సీరియస్ అయ్యేదాన్ని కాదు. మా గురించి బ్యాడ్గా చెప్తుంది అన్నావు చూడు, దానికి సీరియస్ అవుతున్నా. ఏం చెప్పాను లంజ నీ గురించి నేను బ్యాడ్గా? నీ మొగుడు నువ్వు పక్కలేస్తున్నావు నేను ఎవరితోటన్నా చెప్పానా? లేకపోతే నీ మొగుడు ఏమైనా నీకు పక్కలేస్తున్నాడా నీ ఎవరితోటన్నా చెప్పానా? చెప్పలేదు కదా. నీ మొగుడు నీకు పక్కలేసేది నిజమే, నీ మొగుడుకు నువ్వు పక్కలేసేది నిజమే, కానీ నేను ఎవరితోటి ఏం చెప్పలేదు కదా. మరి నా ఊసు ఎందుకు వస్తుంది? నువ్వెక్కడో ఉండవు, నేను ఎక్కడో ఇక్కడ ఉండాను. ఆ ఊసు నా ఊసు అసలు నీకు ఎందుకు వస్తుంది? నీకు నచ్చితే వీడియో చూడు, నచ్చకపోతే తోసే పైకి. అంతేగాని లంజి కథలు ఎందుకు లంజిదానే పడుతున్నావు? నేను మొన్నటి దాకా ఫ్రెండ్స్ అసలు ఎవరెవరు ఎత్తుకోలేదు, నాకు జరిగిన నష్టం గురించే నేను మాట్లాడాను అంతే కదా. ఎవరిని తప్పుగా అనకూడదు అని చెప్పేసి అని అసలుకి ఎంత ఓర్పు బట్టి ఉన్నానంటే నేను అంత ఓర్పు బట్టి ఉన్నాను అనమాట. కానీ నా ఓర్పుని వాళ్ళు చేతగానితనం కింద తీసుకుంటున్నారు. మనం ఒక సోషల్ మీడియాలో ఉండాము, బూతులు మాట్లాడకూడదు, అది తప్పు, చిన్నోళ్ళ కాడి నుంచి పెద్దోళ్ళ దాకా చూస్తారు, ఏంది ఈ అమ్మాయి ఇట్ట మాట్లాడుతుందని. నా వీడియో అయితే నేను పెట్టేదైతే అందరూ చూడాలి, కనీసం 100 మందిలో ఒక ఇద్దరికైనా మేలు జరగాలి అని చెప్పేసి అని నేను మోసపోయిన వీడియో పెట్టాను. నా ఫ్రెండ్స్ ఏదన్నా దెబ్బతిన్న వీడియోలు పెట్టాను. ఎవరి గురించి కూడా నేను తక్కువగా ఇదిగో పలానమ్మాయి ఇట్ట పలానమ్మాయి ఇట్ట అని అసలుకి ఎవరి గురించి కూడా నేను చెప్పలేదు. కానీ ఒక లంజి మాత్రం అసలుకి టార్గెట్ పెట్టుకుందనమాట నా మీద. నేను చెప్పేది ఏంటంటే ఆ లంజి దానికి ఒకటే వస్తే లంజా బేవర్స లంజ, లంజల్లో కూడా బేవర్స దాని 10 మంది దగ్గర పొనుకొని వచ్చే లంజి కూడా తన బతుకేందో తనే చూసుకుంటుంది. అర్థమైందా? నువ్వు కోట్లు సంపాదిస్తే ఇదిగో దీని చివరి ఇంటికి కూడా నువ్వు పేకలేవే లంజా. నీ కోట్లు నీ దగ్గరే పెట్టుకో, ఎవరికి కావాలి నీ కోట్లు? అయినా మాకు అలాంటి కోట్లు అక్కర్లా. మేము నిజాయితీగా కష్టపడి సంపాదించుకునే సంపాదనే కావాలి. కానీ మొగుడిని ఒక ఆడదానికి వలగా వేసి దాని దగ్గర అన్ని డబ్బులు లాక్కొచ్చి పెట్టుకునేంత సిగ్గుమాలిన బతుకు ఆ సంపాదన నాకు అక్కర్లా. అర్థమైందా? ఆ సంపాదన నువ్వు ఆశపడ్డావే గలీస్ లంజా, నీకు ఆ బాగా అలవాటైంది. నీకు బాత్రూమ్ ఉండా కూడా డబ్బా తీసుకొని బయటికి పోయి తిరిగే లంజా నువ్వు. ఏ మొగుణ్ణి ఫ్రెండ్స్ పక్క ఇది మొగుణ్ణి చెట్లు సాటును పెట్టి ఇటుపోయి ఏపించుకొని వస్తుంది ఈ ఆడది. ఒక ఆడది నాకు తెలిసింది ఆ ఆడది. నేనే వాళ్ళ పోలేదే, నిజాయితీగా ఆడదాన్నైనా అర్ధరేతులైనా కష్టపడి బతుకుతున్నా. నీలా బేవర్స పనులు బేవర్స లంజ, అత్తమామను కూడా లెక్క చేయకుండా అత్తమామను కూడా ఎట్టంటే అట్ట మాట్లాడి చేసింది నువ్వా లంజ నేనా? కాదు. నా జోలికి రామాక, నా చేత అనిపించుకోవద్దు. నాకు వచ్చి తన్నేనంటే నీ అబ్బా నీ అమ్మ కానీ నీ అయ్య కానీ నీ అన్నయ్య కానీ నా దీంతో సమానం. అర్థమైందా? నా జోలికి మీరు రామాకండి, మీ జోలికి నేను రావట్లా. అర్థమైందా? ఎందుకే గలీసు లంజల్లారా నా జోలికి వస్తారు? నేనేమన్నా మీ జోలికి వచ్చానా? మీ వ్యవహారం ఏమైనా ఎత్తుకున్నానా? లేదా నీ బతుకేమన్నా నేను బతుకుతున్నానా? ఏమన్నా మీ బతుకు నేను బతుకుతున్నానా? లంజ, గాలి లంజ, దమ్మర్ లంజ, కిలాడ్ లంజ, బేవర్స ముండ, నీదేందో నువ్వు చూసుకోవే. వసే నీకందుకే నువ్వు అందరి కాపురాల్లో నొప్పులు పోసావు. అర్థమైందా? ఎంతమంది కాపురాల్లో నొప్పులు పోసావో బాగా అసలు ఎంతమంది బీభత్సంగా చెప్తున్నారో తెలుసా నీ గురించి. నువ్వేదో మాకు వెనక మళ్ళీ మూటలు కోట్లు కోట్లు ఉండి అని చెప్పేసి అని అనుకుంటున్నావు కావాల. తింటావు, ఇటు నుంచి పోద్ది. దానివల్ల కాకపోతే నడ్డి ఇంత లావం పెట్టుకొని టింగు టింగు అని నడుస్తుంటావు. అది నువ్వు చేసే పని. వెనక మళ్ళీ మూట ఇంత లావునుందనమాట, అది పెట్టుకొని నడుస్తుంటావు నడ్డి మొహం దానే. నీ బేవర్స లంజిదానా వస్తే నడ్డి మొహం దానా, నీదేందో నువ్వు చూసుకో. నా గురించి నీకెందుకే? నేను వీడియోలు తీసుకుంటాను, ఇంకొకటి చేయించుకుంటే నీకు అవసరం లేదు. అర్థమైందా? నేను నీ గురించి కానీ నీ ఊసు కానీ నేను ఎత్తితే నా గురించి ఎత్తే వీడియోలు సుజాత వీడియోలు తీస్తుంది, సుజాత వీడియోలు తీస్తుంది అని అందరికి పెట్టాల్సినంత అవసరం నీకు అంత దూలగా ఉందా? బాగా అంత దూలగా ఉంటే ఇప్పుడు నలుగురిని మెయింటైన్ చేస్తున్నావు, సరేనా? ఖచ్చితంగా నలుగురిని మెయింటైన్ చేస్తున్నావు.
ఆ నలుగురు మెయింటైన్ చేసే దాంట్లోనే దేవుడు నీకు బాగా పెట్టాడు. అర్థమైందా? కడుపు కోత మిగిలిచ్చాడు నీకు దేవుడు. అయినా నీకు సిగ్గులే, మానంలే, మర్యాదలే. ఏ పిల్లల కన్నా లంజి మొగుళ్ళు ఏపించుకోవటమే నీకు ఇష్టమని ఏపించుకున్నావు. ఏపించుకో, దానికి ఎవడేమండు. నా జోలికి ఎందుకు వస్తున్నా? నా ఊసు నీకెందుకు? నీలాగా నేను ఏపించుకోవట్లేదే, ఏపించుకోవట్లే. ఒకవేళ ఏపించుకున్నా నిజాయితీగా ఉంటానే, బేవర్సం ఉండదానే, నిజాయితీగా ఉంటా. ఏ నీ ఏమే నా మొగుడు నేను ఎవరికి అప్పచెప్పలేదే, నా మొగుడు నేను ఎవరికి అప్పచెప్పలా. అర్థమైందా? అమ్మాయి నేను అక్కడికి వెళ్ళి వస్తా, బాయ్. సరే అబ్బాయి నేను అక్కడికి వెళ్ళి వస్తా, బాయ్. ఇద్దరూ కలిసి మెలిసి ఏ మొగుడు పిల్లలకు చెట్టే అడ్డం, పెళ్ళామేమో లంజి మొగుడుతోటి, పెళ్ళామేమో లంజి మొండతోటి. ఏపించుకునేవాళ్ళు ఏపించుకోండి అమ్మా, పద్ధతిగా ఏపించుకోండి. మళ్ళీ నాదెందుకే అయస్కాంతం నాకినట్టు నాగుతావు, ఐస్ క్రీమ్ నాకినట్టు? కొజ్జదాన్ని చెప్పు తెగితే లంజ నీకు, బేవర్స లంజ వస్తే నడ్డి మొహం దాన్ని నీకు అర్థమయ్యే ఉంటుంది. నేను పెట్టే వీడియోలు ఎవడికైనా సరే పెట్టినట్టుందో ఇట్టాడు సంగతి అని నిన్ను ఉప్పు పాత్ర ఉంటుంది చూసావా? నీకు ఆ ఉప్పు పాత్ర కూడా సరిపోదే, నీకు పెరిగిన వెనకమాల ఎంత నడ్డికి నీకు ఆ ఉప్పు పాత్ర కూడా చాలదు. ఎంతమంది దగ్గర పోయినా నీకు గులానకపోతే నేనేం చేశానే? వస్తే మొండా నేను ఆడదాన్ని, మగోడిని కాదు నీకు గుల అనసటానికి. నేను ఆడపిల్లని, అర్థమైందా? కనిపిస్తుందిగా, నేను ఆడదాన్ని. మగోడిని అయితే దీని అమ్మ దీన్ని బాగా గుల అనుస్తానని అనుకోవటానికి నేను ఆడదాన్ని అయిపోయా, నేను మగోడిని కాదు. నీకు అంతగా ఏపించుకోవాలనుకుంటారా బైబస్లో నుంచో పెడతాను నిన్ను. మా అద్ద బైబస్లో నుంచో పెడితే ఇంకా ఏపించుకుంది కానీ, సరేనా? నీకన్నా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నాకు. ఒక లంజిది నేను వీడియోలు తీస్తున్నానని వాళ్ళకి చెప్తే పర్వాలా, వీడియోలు తీస్తున్నానని చెప్పి పెడితే పర్వాలా. వాళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి ఏం బొచ్చు బిక్కుంటా నువ్వు? ఏం బిక్కుంటా? ఏం బిక్కోలేవు. అర్థమైందా? ఇంతవరకు నేను బూతులు మాట్లాడలేదు ఫ్రెండ్స్. ఈ సోషల్ మీడియాలో మాట్లాడకూడదు, మన నోరు మనకు అదుపులో ఉండాలి అని మాట్లాడదలుచుకోవాలి నేను. నాకు అసలు నోరు ఇప్పితే పచ్చి బూతులే వస్తాయి నాకు. నోరు కానీ నేను ఇప్పితే పచ్చి బూతులు వస్తాయి నాకు. కానీ నేను మాట్లాడను. కానీ ఈరోజు ఎంతగా మాట్లాడుతున్నానంటే నాకు ఎంత మండిపోతుందో మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఒక్క లంజిదాని గురించి ఈ వీడియో పెట్టాను. ఇంకా పొద్దుగూకలు ఆ లంజిదాని గురించే వస్తుంటాయి అనమాట. బేవర్స లంజిదాని గురించి, ఆ నడ్డి దాని గురించి, ఆ తిరుగుబోతు లంజిదాని గురించి, మొగుడు పక్కలేసే దాని గురించి. ఆ మొగుడు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆ మొగుడు ఎంత ఎదవంటే మగోళ్ళు రోషం గల్లోళ్ళు చచ్చిపోయేవాళ్ళు ఉంటారు. ఈడట్ట కాదు.
పెళ్ళాం దాని మీద బతికే లంజా కొడుకు వాడు, అర్థమైందా? పెళ్ళాం దాని మీద బతికే లంజా కొడుకు వాడు. వాడులా ఒక మగోళ్ళలాగా కాళ్ళు తెగరేసుకుంటా నాకేమి, నాకు 20 లక్షలు ఆస్తుంది, 100 కోట్లు ఆస్తుంది అని చెప్పుకుంటుంటాడు. ఒరే బేవర్స నా కొడక, పెట్టుకుంటే పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో, లేదంటావా ఇదను ఇది కిందది రెండు మూసుకొని కూర్చో. నా జోలికి వచ్చావనుకో అసలు నిన్ను ఇక రేపు టాంచి నా కొడక, నువ్వు ఒక అబ్బా అమ్మకు పుడితే ముందు పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో, లేదంటావా మూసుకొని దాన్ని బాగా నాక్కో, అంతేగా. మా జోలు రామాక, నా జోలు అసలు రామాక, నా జోలు వచ్చావనుకో ఊరే చంపుతా లంజా కొడక. నీది ఒక బతికేనంటరా, నువ్వు ఒక మగోళ్ళగా మాట్లాడుతున్నావా? లెగితే వాళ్ళ మీదకి ఎటు పోతావో తెలియదు, నీ పెళ్ళం ఎవడి చేత వేయించుకుంటుందో తెలియదు, వేయించుకునే వాళ్ళతోటి నువ్వు సావాసం చేస్తావు, పెళ్ళం ఎట్ట చైగ చేయంగానే ఆ చెప్పులు చూసి బయటికి వెళ్ళిపోతావు లంజా కొడక. అసలు నా ఊసి మీకెందుకురా? రెచ్చగొట్టి ఏం చేస్తారా? నాది ఇది కూడా బీక్కోలేరురా, ఇది కూడా బీక్కోలేరు. బేవర్స నా కొడకల్లారా, పీక్కోండి రేపు టాంచి లంజా కొడక, మీ గురించే పెడతా వీడియోలు, పీక్కోండి.